అక్కడ మార్కింగ్ చేస్తూనే ఉన్నారు అక్కడ మార్కింగ్ చేస్తున్నారు వాళ్ళు ఇక్కడ ఆ మహిళలు మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేశాం అమ్మ చెప్పండి కూడా దాదాపు సహజంగా జ్యోతిష్ శాస్త్రంలో సెలబల్గా ఏదంటారు ఆరు నెలలకే పెట్టాడు మా ఈయన

ఎన్నికల ముందు మాట్లాడిన మాటలకు ప్రజలు కదిలిపోయి ఈయన సమాజ ఉద్ధారకులాగా కనపడుతున్నాడు ప్రజల గురించి మాట్లాడుతున్నాడు ఈయన వస్తే ఏమైనా మేలు జరుగుతుందని చెప్పి భ్రమపడి అధికారాన్ని కట్టబెట్టింది అధికారం కట్టబెట్టిన తర్వాత ఆరు నెలలు ఏడు నెలల కాలంలో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు ఉద్యోగాల కల్పన వెల్ఫేర్ యాక్టివిటీ పేదలకు ఇండ్ల పట్టాలు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పెన్షన్లు పెంచుడు కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇచ్చుడు అన్ని ఏ ఒక్కటి కూడా ఒక్క బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఆ బస్సులలో ఉచిత ప్రయాణం మహిళలకు ఇచ్చినప్పుడు భ్రమపడ్డరు సంతోషపడరు కానీ ఇవాళ ఏడెనిమిది నెలలు గడవక ముందే పేరిట దా పేరిట రేవంత్ రెడ్డి చేస్తున్న డ్రామా ప్రజలకు కంటి మీద కొనుక్కు లేకుండా చేస్తూ ఉన్నది చాలామంది సంఘ సంస్కర్తలు పర్యావరణ శాస్త్రవేత్తలు సమాజ హితం కోరేవాళ్ళు రేవంత్ రెడ్డి మాటలకు భ్రమబడి చాలా గొప్పగా చేసేటట్టుంది రేవంత్ రెడ్డి అని చెప్పి ఆయనకు జే కూడా పలికింది నేను దేవనే చెప్పిన ఏ రోజైతే హైడ్రా నియామకం జరిగిందో ఆ రోజే చెప్పిన ఇది డ్రామా తప్ప ఇది డ్రామా తప్ప ప్రజల మూడును డైవర్ట్ చేయడం తప్ప ఈయనకు నిజాయితీ లేదు ఈయనకు చిత్తశుద్ధి లేదు అని చెప్పి ఆ రోజు చెప్పిన ఇదో డ్రామా అని చెప్పిన నాడు నా మీద చాలామంది విరుచుక పడ్డారు నేను నేను ఆ రోజు అడిగిన అయ్యా చెర్లల్లో ఏ ఎఫ్టిఏలు అయితే మీరు చెప్తా ఉన్నారో ఏ బఫర్ జోన్లల్లో ఇల్లున్నాయని మీరు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా నువ్వు ప్రచారం చేస్తున్నట్టుగా నీ అధికారులు చెప్తున్నట్టుగా అవి ప్రభుత్వపరమైన భూములు కావు అవి ప్రైవేటు భూములు ఆనాడు వ్యవసాయం చేసుకున్ననాడు నాడు వెళ్ళి నీళ్ళు తీస్తే ఆ భూములు తేలితే వ్యవసాయం చేసుకునే వాళ్ళు చెరువు కింద గుంటెడు వ్యవసాయం లేదు చెర్లా గుంటడి వ్యవసాయం చేసుకునే ఆస్కారం లేదు ఆనాడు ధర లేనప్పుడు వదిలిపెట్టింది కానీ అలా ఇరవై కోట్లకు పది కోట్లకు ఎకరమైన నాడు వాళ్ళ కళ్ళల్లో అయ్యో మా భూమి మా పట్టా భూమి కదా అని చెప్పి అనుకున్నారు అనేక చెర్లల్లో కుంటలల్లో ప్రభుత్వాలే ప్రభుత్వాలే స్వయంగా పట్టాలు ఇచ్చినాయి ఇల్లు కట్టించుకునే పర్మిషన్లు ఇచ్చిండ్రు ఇవాళ మీ అధికారులు ఆనాడున్న జీహెచ్ఎంసీ అధికారులు కావచ్చు ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ రెవెన్యూ అధికారులు కావచ్చు ఆనాడు ఉన్నటువంటి సబ్ రిజిస్టర్లు కావచ్చు ఇవన్నీ కూడా బాజాప్తా పేదవాళ్ళు ఇళ్ళల్లో పని చేసుకునే వాళ్ళు ప్రైవేట్ కంపెనీలలో పని చేసుకునే వాళ్ళు ఏ రో ఏ పూటకు ఆ పూట బతికే వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కష్టపడితే రేకుల షెడ్లు వేసుకున్నారు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు ఈ ఇండ్లు కూలకొట్టద్దని చెప్పి చెప్పినాడు నాడు చాలామంది ఏ రాజేంద్ర గారు ప్రగతిని అడ్డుకుంటున్నారని చెప్పి పట్టిండు కానీ వాళ్ళ అక్షరాల నిజమైపోయింది నల్ల చెరువులో నల్ల చెరువులో క్యాటరింగ్ చేసుకునే వాళ్ళు ఫ్లెక్సీ షాప్ పెట్టుకునే వాళ్ళు వాళ్ళ మీద పడి ఒక్క నిమిషం కూడా ఛాన్స్ ఇవ్వకుండా మిషన్లతో తొక్కి కాళ్ళ మీద పడుతున్నప్పటికీ కూడా కనికన లేకుండా శత్రు దేశాల సైన్యాలు మనమే దాడి చేసినప్పుడు ఎంత శత్రుపూరితంగా పూర్తంగా వివరిస్తూ అట్లా ఇక్కడ గగన్పాడన ఒకటి ఊరుంటుంది దాని పక్క ఒక చెరువు ఉంటుంది ఇలా ఆ చెరువులో ఒక లేడీ ఒక మైనార్టీ లేడీ నా కొడుకు క్యాన్సర్ వచ్చిందయ్యా నేను వాటర్ ప్యాకెట్లు అమ్మకొని బతుతానయ్యా నా సొంత భూమి కాదు ఇది ఇది ఎన్నడూ మేము నీళ్లు చూడలేదు ఇది ఇక్కడ ఇది ఎన్నడూ చెరువు భూమి అని చెప్పలేదు మాకు మీరు ఇస్తే సామాన్లు తీసుకుంటా అని చెప్పింది కానీ ఎక్కడ కూడా కనికరించకుండా తొక్కేసిల్లు తొక్కేసి ఇలా ఇవ ఇలా ఎక్కడ కూడా నేను ఎక్కడ తిరిగినా కూడా ఇప్పుడే జొన్నల బ జొన్నల బండ అని చెప్పి పాత అలవాళ్ళు పోయించిన ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు అయ్యా నేను ఇక్కడే పుట్టినా మా తాతల కాలం నాడు వందేళ్ళ క్రితమో నూట ఇరవై ఏళ్ళ క్రితమో ఈ జొన్నల బండ కాడికి వచ్చి బండ కొట్టుకొని బతికిండ్రు ఈ భూమి సర్ప్లెస్ ల్యాండ్ అని చెప్పిండ్రు మాకు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇక్కడ మేము గుడిసలేసుకుందాం ఇల్లు కట్టుకున్నాం ఎన్టీ రామారావు వచ్చినప్పుడు మాకు ఇవి పట్టాలు ఇస్తా అని చెప్పిండు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు అవుతుంది సార్ మేము డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది ఇవాళ వచ్చి మార్కింగ్ చేసి మనం కూలగొట్టు మా ఇల్లు కూలగొడతా అంటున్నా అని చెప్పి వాళ్ళు నాలుగు రోజుల నుంచి పొయ్యి మీద కుండబెడతలేరు ఇలా కూలి పనిపోతలేదు ఎందుకంటే శనివారం వస్తే ఆదివారం వస్తే ఎప్పుడు డోజర్లు వస్తాయో ఎప్పుడు పోలీసు వస్తారో ఎప్పుడు దౌర్జన్యం చేసి మా ఇల్లు కూలగొడతా అని చెప్పారు ఇదంతా చెరులల్లో ఉన్న కథ మాత్రమే అనుకున్నాం కానీ ఇలా మూసీ నది మూసీ నది ప్రక్షాళనని చెప్పి పెట్టాడు సంతోషం మేమేం మీ నీ మూసిని నీ మూసిని గంగా నది లెక్క చేస్తాడని మాకేం బాధ లేదు నువ్వు లక్ష నర కోట్లో రెండు లక్షల కోట్లో ఎక్కడో తెచ్చి చేస్తాడని మాకు అభ్యంతరం లేదు మాకేం అభ్యంతరం లేదు కానీ ఇవాళ ఇక్కడ మారుతి నగర్ ఇది మారుతి నగర్ ఫణిగిరి చైతన్యపూరి ఇవాళ కొత్తపేట ఇవన్నీ కూడా నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం ఇక్కడ లేఅవుట్లు చేసి భూములు అమ్మితే ఈ భూములు కొనుక్కున్న వాళ్ళు ఆనాడు ఈ భూములు కొనుక్కున్న వాళ్ళు కష్టపడి కష్టపడి ఇల్లు కట్టుకున్నారు ఇవాళ్ళకి కూడా ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు వాళ్ళకి ఇన్స్టాల్మెంట్స్ ఉంటే ఇవాళకి కూడా ఇవాళ ఇన్స్టాల్మెంట్స్ కట్టుకుంటా ఉన్నారు పెద్ద మనుషులు వాళ్ళు వాళ్ళు అంటున్న మాట సార్ ఇక్కడ మేము ఇండ్లల్లో పది ఇండ్లల్లో బతికే వాళ్ళం మేము ఇక్కడ పోయి పళ్ళు మేము మమ్మల్ని తీసుకుపోయి ఎక్కడ సార్ సారు మా బిల్డింగ్లు చూడండి బిల్డింగ్ చూడండి ఒక్కొక్క బిల్డింగ్ ఎలా అపార్ట్మెంటు యాభై లక్షలు పెట్టి కొనుక్కున్నాం అన్నాడు డెబ్బై లక్షలు పెట్టి కొనుక్కున్నాం మాడు మీరు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి కట్టుకున్నామని వాళ్ళు నేడుస్తూ ఉంటే వాళ్ళు అంటున్న మాట ఏంటంటే ఇవాళ మూసీలో వాళ్ళ అధికారులు వచ్చి వందల మంది పోలీసులు ఒకవేళ నిజంగానే ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటే ప్రజల కోసం మేలు చేసే వాళ్ళైతే రావాలి కూర్చోబెట్టాలి మీకు ఇది పని చేస్తా అనుకుంటున్నాం మరి మీరు ఏమైనా సహకరిస్తారా మీది వంద రూపాయల వస్తువు ఉంది మీకు నూట పది రూపాయలు ఇస్తాం నూట యాభై రూపాయలు ఇస్తాం మీ ఉపాధి భంగం కలగకుండా చేస్తాం మీ ఇల్లుకు భంగం కలగండి చేస్తామని చెప్పారు కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు ఇవాళ ఆ మూసి ఆ మూసి అరవై ఫీట్లు ఎత్తులో ఉన్నాయి ఇక్కడ ఏనాడు ఒక యాభై డెబ్బై